దేవుని రాజ్యం పదిమంది కన్యకల కథ వంటిదని యేసు చెప్పాడు. వరుడిని ఎదుర్కోవడానికి అందరూ తమ తమ దీపాలు తీసుకొని బయలుదేరారు. వారిలో ఐదుగురు జ్ఞానులు, వారు తమ దీపాలతో పాటు అదనపు నూనె కూడా తీసుకున్నారు. మరో ఐదుగురు అజ్ఞానులు, వారు నూనెను తీసుకోలేదు. వరుడు ఆలస్యం కావడంతో అందరూ అలసిపోయి నిద్రపోయారు. అర్ధరాత్రి ఒక్కసారిగా ఒక గళం వినిపించింది, వరుడు వచ్చుచున్నాడు, ఆయనను చూచుటకు బయలుదేరుడి. అన్ని కన్యకలు లేచి తమ దీపాలను సిద్ధం చేసుకున్నారు. జ్ఞానుల దీపాలు ప్రకాశంగా వెలిగాయి, ఎందుకంటే వారి దగ్గర నూనె ఉంది. కానీ అజ్ఞానుల దీపాలు ఆరిపోతుండటంతో వారు జ్ఞానులను అడిగారు, మాకు కొంచెం నూనె ఇవ్వండి. కానీ అది పంచలేని విషయం కాబట్టి మాకు మీకు సరిపోదు, దుకాణానికి వెళ్ళి తీసుకురండి అని జ్ఞానులు చెప్పారు. వాళ్ళు నూనె కోసం వెళ్తుండగా వరుడు వచ్చాడు. సిద్ధంగా ఉన్న ఐదుగురు జ్ఞానులైన కన్యకలు ఆయనతో కలిసి పెళ్లి వేడుకలోకి ప్రవేశించారు. తలుపు మూసివేయబడింది. కొంతసేపటికి అజ్ఞానులైన కన్యకలు వచ్చి తలుపు తట్టి, ప్రభు, తలుపు తెరవండి అని వేడుకున్నారు. లోపలి నుండి వచ్చిన సమాధానం, నిన్ను నేను ఎరుగను. యేసు ఈ కథతో చెప్పిన సందేశం ఎంతో గంభీరమైనది. కాబట్టి జాగ్రత్తగా ఉండుడి, ఆ దినమును గాని ఆ గంటను గాని మీరు ఎరుగరు. ఈ కథ మనకు గుర్తు చేస్తుంది, మన ఆత్మదీపం ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి. చివరి క్షణంలో సిద్ధతను అప్పనంగా తీసుకోలేము. ప్రార్థన, విశ్వాసం, దేవునితో నడక అనే నూనె మన దగ్గరే ఉండాలి.